ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో మాత్రమే మన రాష్ట్రానికి పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుందనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలంతా నమ్ముతున్నారని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజిని తెలిపారు. గుంటూరు అమరావతి రోడ్ పోస్టల్ కాలనీలో దాదాపు 100 మంది పైగా బీఎస్పీ నాయకులు, కార్యకర్తలు మంగళవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. బీఎస్పీ నగర అధ్యక్షుడు చింతా రాంప్రసాద్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. పార్టీలో చేరిన వారిలో బీఎస్పీ నగర అధ్యక్షుడు రాంప్రసాద్, బహుజన సమాజ్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.